పిల్లలు ఈ సంసారము జగత్తు ఉందా? లేదు. అదే పరిపూర్ణ స్థితి. ఆ స్థితిని నీకు కలగజేసాడు వాడే గురువు. ఆ స్థితి కలగజేసేవాడు ఆ స్థితిలో ఉన్నవాడైతే చేస్తాడు, కానీ లేనివాడు ఎట్లా చేస్తాడు? అందుకే గురువు అనంగా ఎవరు, గురువు ఎలాంటి వాడు, ఆ స్థితిని కలగజేస్తాడు గురువు. ఆ గురువు కలగజేస్తాడు. గురువు అనంగా గురి ఎరిగింతు, గురువుకు బయలకు తగులెందు లేదు. గురుడు బ్రహ్మంబు కాదన్నా, హరిహరాదులు గురుడు సర్వంబు కాదన్నా. గురుడు బ్రహ్మంబు కాదన్నా, హరిహరాదులు గురుడు సర్వంబు కాదన్నా. గురుని ఎరుగ నరుల అరయ సఖ్యము కాదు, గురుపుత్రులకే కాని గురి ఎరగలేరో ఎన్నా. గురుడు బ్రహ్మంబు కాదన్నా, హరిహరాదులు గురుడు సర్వంబు కాదన్నా. ఇంకా చెప్పండి ఇప్పుడు ఎట్లా? గురువు సర్వమే కాదు, ఏమీ కాదన్నాడు. ఈ హరిహరాదులు అంతా సృష్టికి మూలకర్తలు, ఇదంతా మాయే. బ్రహ్మ పుట్టించేవాడు, విష్ణువు పోషించిండేవాడు, లయకర్త. వీళ్ళు ముగ్గురు సృష్టికర్తలే. అంటే ఎరుక స్వరూపానికి అధిష్టాన దేవతలే వాళ్ళు. అంటే జగత్తు పుట్టడానికి ఓంకారం అంటే ప్రణవానికి మూలం. ఇప్పుడు ఇది కానిది గురు స్వరూపం. తనువు కలిగిన వాడు తెలుపంగలేడు, తనువు కలిగిన వాడు తెలియంగలేడు. తనువుకు బయలకు తగులెందు లేదు, తనువు లేకున్న వారిని ఎరిగి కనుగొనము తనువుతో ఉన్న వారిని. మనం గురువుని పరిశోధించాలి, ఎత్తుక్కోవాలి. తనువు లేకుండా ఎట్లున్నాడు? తనువుతోనే ఉన్నాడు. పరిపూర్ణ స్థితి చెందిన వానికి తనువు లేదు, పరిపూర్ణ జ్ఞానం పొందిన వానికి తనువు లేదు. ఏ విధంగా లేదు?
ఆయన పరిపూర్ణుడు. పరిపూర్ణుడంటే ఇదంతా మాయా అని దృఢంగా మేలుకొన్నవాడు. మేలుకున్నవాడే నిన్ను మేలుకుంటాడు కదా, అతనే కదా గురుస్వరూపం. గురుస్వరూపమే అయినవాడు. ఆ గురుస్వరూపం అంటే ఎట్లా అనేది గురువు అనంగా గురి ఎరిగింది. గురువుకు బయలుకు తగులింది. బయలు గురువు అంతా ఒకటే. గురువు అనంగా బయలు స్వరూపమే, పరిపూర్ణమే. భూమానంద స్వామి కూడా అంటాడు, గురువనంగా బయలు స్వరూపం, గురువనంగా పరిపూర్ణం. నిజగురుడే స్థిరమవుతుండు గురుతు లేకన్, గురు గోప్యం పరబయలదు పురము లేకుండు భూమానందాన్ని. భూమానంద స్వామి గురువు అంటే పరిపూర్ణం, నిజ గురువే స్థిరమవుతుండు గురుతు లేకన్, గురుతు లేనివాడు గురు. గుణాతీత రూపాతీత రుకారక గుణరూప విహీనత్వం తస్మై శ్రీ గురువే నమః. మనం ముఖ్యది ఎవరికి చెప్తానండి, గుణరూప విహీనత్వానికి ముక్కాల. ఆ స్థితి నిజం, అదే నిజమైన గురుస్వరూపం. ఆ స్థితిని తెలుసుకున్న మానవుడు రూపంలో ఉండి ఈ ఎరుకతోనే నిన్ను చెప్పగలడు, నిన్ను కూడా ఆ స్థితికి చేర్చగలడు. ఈత నేర్చిన వాడు ఈత నేర్పించగలడు కదా. ఆ గురుస్వరూపాన్ని చూసిన వాడే నీకు చెప్పగలడు. ఈ ఎరుక ఎట్లా లేకుండా చేసుకోవాలనేది చెప్పగలడు. ఇదంతా మాయా అని చెప్పగలడు. ఇదంతా తారు చేసిన మనం పాము కాదు తాడు అని ఎట్లా నిరూపణ చేసినాడో ఆ విధమైనటువంటి నిరూపణ చేసి ఇదంతా మాయా అని చెప్పి చూపించగలవాడు గురువు. అటువంటి గురువుకు మనము సేవ చేయాలి. అటువంటి గురువును ఆశ్రయించాలి. అటువంటి గురువును ఆశ్రయిస్తే ఇదంతా లేనిదవుతుంది. లేకుంటే ఇదంతా నాది నాది నేను అని అంటాను. వాడిని ఎప్పుడు మేలు కొలుపుతాడో అప్పుడే లేదైతే అది. కానీ లేకుండా మేలు కొలుపుకోకుండా ఈ కళలోనే ఉన్నట్ల. ఆ గురువు ఎట్లా ఉంటాడు? ఆ గురువు నీకోసమే ఎట్లా వస్తాడు? నీకోసమే నేను మేను దాల్చుకొని పూని వచ్చిన వాడను, మేనుతో ఉన్నట్లు మరితో చూవాడాను, మేను నాకెప్పుడు లేదన్నా, నీ ఉండు వరకే మేను నాకుండు నోయన్నా.
తనువుతో చూచేవారికి నేను తనువుతో ఉందు, ఎరిగే ఎరుక లేకుంటే నీవు నేను అప్పుడే లేము, మేను నాకెప్పుడు లేదన్నా నీ ఉండు వరకే మేను నాకుండు నోయన్నా. గురువు చెప్తాడు, గురువాక్యం ఇది. గురువుకి ఎప్పుడు తనువు లేదు. నీవు అనుకున్నప్పుడే నీకు ఆ తనువుతో చూసేవానికే తనువుతో ఉన్నట్లు కనిపిస్తాడు. ఆయన దృష్టిలో ఎప్పుడు లేనివాడే. అది ఎట్లా? ఇవన్నీ మనము తెలుసుకోవాలంటే గురుముఖత ఇవన్నీ విచారించినప్పుడు నీకు అది పూర్తిగా జ్ఞానాన్ని అందించగలడు సమర్థుడు గురువే. అటువంటి గురువును మనం దర్శించాలి, అటువంటి గురువుకు మనం సేవ చేయాలి. అప్పుడు మనం పరిపూర్ణత జ్ఞానాన్ని పొందినప్పుడు నీవు ఇదంతా కనిపించేదంతా మాయా అని దృఢమై నీకు జనమరణం భ్రాంతి లేకుండా చేస్తాడు. అప్పుడు నీకు ఈ జనం పుట్టినాను సచ్చినాను అనే మాట అనేది రాదు. అసలు నేను పుట్టలేదు, పుట్టిండేది ఏంటంటే మాయ, నాకు సంబంధం లేదు, నేను మనిషి రూపమే కాదు, నేను సాక్షాత్ పరిపూర్ణ బ్రహ్మస్వరూపము అని నీకు తెలియబడుస్తుంది. అది ఏ విధంగా అంటే సర్పము అనేదాన్ని తాడుగా ఎట్లా నిర్ధారణ అవుతుందో, నీవు నేను ఈ శరీరము ఈ మాట్లాడేది నేను అనేది ఇది లేనిది అని దృఢమై నీవు ఒక బయలు స్వరూపం మాత్రమే. నీవు పుట్టక ముందు బయలు స్వరూపమే, నీవు చనిపోయిన తర్వాత బయలు స్వరూపమే, నీవు నిద్ర గాఢ నిద్ర ఎరుక లేనప్పుడు నీది బయలు స్వరూపమే. ఎప్పుడైతే ఎరుక లేదో అదే పూర్ణస్థితి. ఆ పూర్ణస్థితి పొందింపజేయడానికి ఆ గురువు ఒక్కడే నీకు దారి చూపగలడు. నాకు తెలిసినది మా గురువుగారు వాక్యాలు నాకు తెలిసినంత వరకు చెప్పినాను. ఇది కూడా మనం ఏది పలకాలన్నా ఆ గురు అనుగ్రహంతో పలుకుతాం కానీ మనం కాదు పలికేది. గురువు చెప్పాలనుకుంటేనే ఈ వాక్యాలు వస్తాయి, నేను చెప్పాలనుకుంటే రావు. అట్లా నీ మనసుని గురువుకు అర్పించినప్పుడు నీ ద్వారానే అన్నీ చేయిస్తాడు, గురువే చేయిస్తాడు. నీలో ఎప్పుడైతే అహంకారం లేదో నీతో చేసే ప్రతి పని గురువు చేయిస్తానాడు. నిన్ను ఒక పనిముట్టుగా ఈ ప్రపంచానికి వాడుకొని ఉంటాడు. అప్పుడు నీవు నీ పనిముట్టుగా అహంకారం ఉండదు కదా, బట్ అది ఉపయోగపడుతుంది. కారు అహంకారం ఉందా? లేదు. అది ఎట్లా నడిపితే అట్లా పోతుంది. అట్లా నీవు గురువు చేతిలో పోవాల. అప్పుడు నీవు ఆ గురు అనుగ్రహంతో అన్ని కార్యాలు నీవే జరుగుతాయి, నీ పేరుతోనే జరుగుతాయి, నీ మీదనే జరుగుతాయి. ఆ గురువే చేయిస్తాడు, నీవు చేసేది. నాకు తెలుసు. జై శ్రీ సద్గురు మహారాజుకో జై.